ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజండి. ఈరోజు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్న పచ్చడండి, ఆయుర్ ఆయుర్ ఆయుర్వేద పచ్చడి తయారు చేసిన చూడండి. పునర్నవ ఆకుల పచ్చడి. పునర్నవ ఆకులోనే ఉందండి, ఆకు యొక్క పేర్లోనే ఉంది ఈ ఆకు యొక్క ప్రాముఖ్యత, విశిష్టత. పునర్నవ అంటే మన బాడీలో కొత్త కణాలను ఉత్పత్తి చేస్తుందండి ఆకు. ఇంకా టెన్షన్ తగ్గిస్తుందండి. అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పంజాబ్ నేషనల్ యూనివర్సిటీలో జరిపిన ప్రయోగాల్లో తెలియజేశారండి. ఈ పునర్నవ వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయని అనేక రకాల పరిశోధనల్లో మనకు తెలిసిందండి. చూడండి, ఇది ఎక్కడుంటే ఎక్కడ పడితే దొరుకుతుందండి మనకు. పొలాలు గట్లు అయితేనేమి మన శ్రేయకున అవే అదే పెరుగుతుందండి బాగా. ఎంత బాగుంది నాకు. ఇది తెల్ల గలి తెల్ల గలిజేరు అని కూడా అంటారు. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు రెండు రకాలు ఉన్నాయి. ఆ తెల్ల పూలు ఉంటే తెల్ల గలిజేరు, ఇలాగ పూలు ఎర్రగా ఉంటాయండి, అది ఎర్ర గలిజేరు. ఈ తెల్ల గలిజేరు తెల్ల గలిజేరు ఆకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కిడ్నీల్లో రాళ్ళు తగ్గించడానికి, కిడ్నీలు యాక్టివ్గా బాగా పనిచేయడానికి, కిడ్నీల పనితీరు మెరుగుపరచడానికి బ్రహ్మాస్త్రంలాగా ఉపయోగపడుతుంది. దివ్యౌషధం కిడ్నీలు దివ్యౌషధం చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు ఈ ఆకులు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దారండి. Good morning, welcome to my channel. ఈరోజు పునర్నవ చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి మా రూమ్ గార్డెన్లో. పునర్నవ ఆకులతో పచ్చడి చేస్తున్నాం. ఈ కాళ్ళతో పాటు వేస్తే మంచిదండి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. పునర్ ఈ కుండీలో కొద్దిగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. పునర్నవ ఆకు కిడ్నీ స్టోన్స్ కలిగించడం బాగా దివ్యౌషధం. తాజాగా ఎంత బాగుంది చూడండి. ఇలా తీయేస్తే మళ్ళీ చిగుళ్ళు వస్తాయి. ఎంత ఉంది చూడండి. పునర్నవ ఆకు పచ్చడి ఇలా వచ్చిందండి అక్కడక్కడ పునర్నవ. లేతగా ఎంత బాగుంది చూడండి. ఈ మొక్కలు మనం వేకినా వచ్చేస్తాయి.
కుండీలో పుదీనా ఉంది కదండి, పుదీనా కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్. పుదీనా ఆరోగ్యం మంచిది కదండి, స్మెల్ బాగుంటుంది. ఈ కొంచెం చూడండి, ఇది ఎంత బాగా ముదిరిపోయింది, పనిచేద్దండి పునర్నవ. ఇందులో గింజలు వచ్చి అన్ని కుండీలో వచ్చేస్తాయండి, బాగా మన వైపునే వచ్చేస్తాయి. ఇదేనండి రణపాలాకు, ఇది పుల్లగా ఉంటుంది కదా, కొద్దిగా వేస్తే మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇది కూడా కిడ్నీలు స్టోన్స్ కావడానికి బాగా దివ్యౌషధం. తక్కువ వేస్తున్నా రణపాల. మా రూమ్ గార్డెన్లో కరివేపాకు ఎంత బాగా వచ్చింది చూడండి, తాజాగా ఎంత బాగుందండి, గుబురుగా బాగుంది కదండి. పత్తిలో కొద్ది కరివేపాకు వేస్తే బాగుంటుందండి. కరివేపాకు అన్నీ ఎంత బాగా ఇచ్చాడు చూడండి భగవంతుడు, అన్ని రకాల ఆకులు పచ్చిమిర్చి అన్నీ మా రూమ్ గార్డెన్లో ఇచ్చాడు కదా. తోటకూర చూడండి తాజాగా ఎంత బాగుంది చూడండి, గుబురుగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి కావాలి కదండి, కింద నుంచి పైకి ఎంత బాగా వచ్చేది చూడండి, పండిపోయింది. ఈ చెట్టు ఎంత పొడవు పెరిగింది చూడండి. మొదలు ఇక్కడ ఉంది కదండి, మొదలు చూడండి ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ నుంచి అలా పెరుగుతూ ఎంత పైకి వచ్చింది చూడండి. మిరప చెట్టు అండి, చిటారు కొమ్మని మిఠాయి పొట్లం అన్నట్టు మిరప మొక్క ఎంత పైకి ఎంత పై ఎంత ఎత్తు పెరిగింది చూడండి. ఇక్కడ పై నుంచి కాసేది కాయ మిరపకాయలు సరిపోతుంది. పచ్చిమిర్చి పచ్చడి పచ్చిమిర్చి కావాలి కదండి. అన్ని రూప్ కాట్లో ఉన్నాయి చూడండి.
వంకాయలన్నీ చూడండి బాగా పండిపోయాయి కదండి. ఇవి సీడ్స్ గురించి అలా వదిలేసి ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు. ఇక్కడ చూడండి, పెద్ద మామిడి పండులాగా ఉంది కదండి. Brinjal seeds. కొండపిండి ఆకండి, హోటల్లో కూడా పిండి చేస్తాండి ఆకు. కిడ్నీలు రాళ్ళు కావడానికి దివ్యౌషధం ఉంది. ఎన్ని రకాల ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి చూడండి మన రూఫ్ గార్డెన్లో. తాజాగా ఎంత బాగుంది చూడండి. దీన్ని ఎక్కువ వేయకూడదండి, ఇది తక్కువ మోతాదులో వాడాలి. ఆయుర్వేద ఆకులు కదండి, తక్కువ మోతాదు వాడాలి, సరిపోద్ది. కొండపిండి ఆకు. ఈ పొనగంటాకండి, ఈ కల్పవృక్షంలాగా ఈ కోసే కొద్ది పెరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు నిండుగా ఉంటుంది, గుండె నిండుగా ఉంటుంది ఎప్పుడు. కొద్దిగా పొనగంటాకు కూడా వేస్తున్నా. తాజాగా ఎంత బాగుంది చూడండి. ఈ కళ్ళకి చాలా మంచిది కదండి పొనగంటాకు. పునర్నవ ఆకు పచ్చడి కావాల్సిన పదార్థాలండి. పునర్నవ ఆకులు, పుదీనా, ఇది చూడండి పుదీనా, పుదీనా కూడా కోసాం కదండి. పుదీనా, కొండపిండి ఆకు, ఇది కొండపిండి ఆకులు, రణపాల ఆకులు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం, ఇవన్నీ వేపడానికి నెయ్యి రెండు స్పూన్లు తీసుకున్నాను. నెయ్యి, పోపు సామాను, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, చింతపండు కొద్దిగా తీసుకున్నాను. పుల పులుపు కావాలి కదా, చింతపండు ఒక స్పూను, టేక్ సరిపడా సాల్టు, ఇది ఇది మెంతుల పౌడర్, మెంతుల పౌడరు, పసుపు, ఇంగువ, ఇంతే. పునర్నవ ఆకు పచ్చడి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మా రూఫ్ కట్టినట్టే ఆకులన్నీ కూడా. నెయ్యి రెండు స్పూన్లు వేసానండి. ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు, ఆవాలు.
కరివేపాకు, ఇది పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లం. మళ్ళీ ఎండ ఎక్కువ ఉందండి, సమ్మర్ కదా, గాలి కూడా ఎక్కువ ఉందండి బాగా పొగ. నేను పప్పులు వేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు రెండు స్పూన్లు, మినపప్పు రెండు స్పూన్లు. ఇవన్నీ బాగా వేగాలండి. అన్ని రకాల ఆకులు వేసాం కదండి. ఇది పునర్నవ, పేరులో ఉందండి గొప్పతనం. పునర్నవ అంటే మళ్ళీ కొత్త కణాలు ఉత్పత్తి చేస్తున్నాను. పునర్నవాకు, పునర్నవాకు, కరివేపాకు, ఇదిగోండి పొట్టపిండాకు, పుదీనా, రణపాల, అన్ని రకాల ఆకులు వేసాను. ఇవన్నీ బాగా కడిగేసాను. ఎన్ని ఆకులు వేసాం కదండి, ఉడికే లోపల బాగా తక్కువ అయిపోతుంది చూడండి. కొత్తిమీర, సాల్ట్, పసుపు పొడి, మెంతిపొడి, ఇంగువ, చింతపండు, ఇవన్నీ బాగా వేపాలి. కొబ్బరి కాయలు తీసాం కదండి, ఆ పీసు ఆ చిప్పలతోనే వంట అయిపోతుంది. ఆకులన్నీ చూడండి బాగా ఫ్రై అయ్యాయి కదండి, దగ్గరకు వచ్చాయి కదా.
మన పెద్దలందరూ ఇలాగా కర్రలు పోయి ఊపడం వల్ల చూడండి, ఊదు గొట్టంతో ఊదడం వల్ల లంగ్స్ బాగా యాక్టివేట్ అయ్యి ఎలాంటి అనారోగ్య సమస్య లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి కదండి. ఇలా మనం గొట్టంతో ఊదుతుంటే కపాలభాతి అవుతుంది, ధౌతి కపాలభాతి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అవుతుంది. లంగ్స్ ప్రాబ్లం లేకుండా లంగ్స్ బాగా యాక్టివేట్ అవుతాయి. ఆకులన్నీ చూడండి బాగా ఫ్రై అయ్యాయండి. అంతే అయిపోయిందండి. ఇది చేసి రోడ్లో ఇప్పుడే రోడ్డు పచ్చడి, పునర్నవ ఆకుల రోడ్డు పచ్చడి. అన్నీ ఆయుర్వేద ఆకులు వేసాం కదండి, ఆరోగ్యానికి మంచిది. కాళ్ళతో పాటు వేసాను, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా. రోలు చిన్నది కదండి, రెండు సార్లు వేసి రుబ్బాలి. ఊర్లో అయితే పెద్ద పెద్ద రోళ్ళు ఉంటాయి కదా. ఫైబర్ అధిక మోతాదు చూడండి, అన్ని కాళ్ళతో పాటు వేసాం కదా, పెద్ద పెద్ద కాళ్ళతో పాటు. ఫైబర్ ఎంత ఫైబర్ ఎంత ఫైబరే కదండి, చూడండి ఎంత ఉంది ఫైబర్. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండ ఎక్కువ ఉందండి, ఎండాకాలం కదా. పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి, బాగా నలిగింది కదండి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్ది పప్పులు పప్పులు కొంటే మంచిదండి. ఇలా పప్పులు పప్పులు ఉండాలి. రోడ్డు పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవన్నీ ఆయుర్వేద ఆకులు వేసాం కదా, ఆయుర్వేద ఆకుల పచ్చడి చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇందులో. ఆయుర్వేద ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి.
పచ్చడి టేస్ట్ చాలా బాగుందండి. రోడ్డు పచ్చడి చాలా మంచిది. ఎంత బాగుంది, ఎంత బాగా వచ్చింది రోడ్డు పచ్చడి. పునర్నవ ఆకు పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి. టేస్ట్ చాలా అద్భుతంగా ఉందండి. ఆయుర్ ఆయుర్వేద ఆకులు ఎక్కువ వేసాం కదండి. ఇందులో కొత్తిమీర వేసాం, కరివేపాకు వేసాం, వండిపిండి ఆకు వేసాం, ఇంకా రణపాలు ఆకు వేసాం, వనగంట ఆకు వేసాం. అన్నీ ఆయుర్వేద ఆకులు పచ్చడి కదండి. చాలా బాగుందండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎంత బాగా వచ్చింది చూడండి. టేస్ట్ చాలా బాగుంది, అద్భుతంగా ఉందండి టేస్ట్. ఈ వీడియో అందరూ నచ్చిందండి. మీరు కూడా ఇలాగా తయారు చేసి ఆకులతో పచ్చడి తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లు పెడతారు కదా నాకు. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు చూడడానికి అవకాశం ఉంటుంది కదండి. Thank you, thank you for watching. చూడండి, సమ్మర్ కదండి, కోకి కోకిళ్ళు కుహు కుహు గానాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. భగవంతుడి సృష్టి కదా అంతా చూడండి. సంవత్సరం మొత్తం మీద ఎప్పుడూ కోకిల గానాలు వినపడవు కదా. ఈ సమ్మర్ సీజన్లోనే, వసంత ఋతువులోనే కోకిల కుహు కుహు గానాలు ఎంత అద్భుతంగా, ఎంత శ్రావ్యంగా వినపడుతుంది చూడండి. వీణుల విందుగా కోకిల గానాలు వినపడుతున్నాయి కదండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you.